జరిగింది ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఒక పార్లమెంటేరియనే కాకుండా తెలంగాణ ఉద్యమంలో తెలుగుదేశం ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించినటువంటి వ్యక్తి పద్మశాలి బిడ్డ మరి వారికి గుర్తింపుగా మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి మొన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కొండా లక్ష్మణ్ బాపూజీ నేషనల్ ఇన్స్టిట్యూషన్ టెక్స్టైల్ అండ్ రూమ్స్ టెక్నాలజీ అని చెప్పి మనం ఒక యూనివర్సిటీని కూడా పేరు పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా కొండలక్ష్మి బాపూజీ గారి పేరు మీద ఉంది ఇవాళ వారి యొక్క ఆలోచన విధానము వారి యొక్క స్ఫూర్తియే మరి మా రెండవ దశ ఉద్యమానికి నాంది మరి మేమందరం అందరం కూడా రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినప్పుడు మొట్టమొదట కొండలక్ష్మణ్ బాపూజీ గారి వాళ్ళ అంటే ఇంట్లోనే ఇక్కడ ట్యాంక్ బండ్ లోవర్ ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్లో మన ఈ స్పోర్ట్స్ క్లబ్ దగ్గర అక్కడ ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది మరి అక్కడ నుండి మొదలైనటువంటి రెండో విడత ఉద్యమం మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇవాళ సొంత రాష్ట్రంలో మనము తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భంలో వారికి నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాలను రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగిస్తుందని చెప్పి మరి వాళ్ళ యొక్క ఆశయాల మేరకే ఇవాళ మొత్తం బీసీల యొక్క జనగణన చేస్తూ మరి బీసీ రిజర్వేషన్ పెంచాలి అందరికీ కూడా సమ సముచిత స్థానం ఇవ్వాలి సమాజంలో అని చెప్పి రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు అది బీసీ జనగా కూడా చేస్తూ ఉన్నాం సో జరగబోతూ ఉంది అతి ధోరణి దానికి ఒక కమిటీ దాని డైరెక్షన్స్ కూడా అంటే ఒక గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగానే మరి ఇవాళ మన నిజామాబాద్ ముద్దు ముద్దుబిడ్డ మరి బీసీ నాయకుడు అయినటువంటి మహేష్ కుమార్ గారి కూడా ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి కూడా ఇవ్వడం జరిగింది సో కాంగ్రెస్ విధానాలు మరి కొండలక్ష్మి బాపూజీ గారి విధానాలు ఒక విధంగా ఉంటాయి వారి వారి ఆలోచన విధానాలు అమలు కాంగ్రెస్ పార్టీ ఒక ధ్యేయంగా భావిస్తుంది